హాయ్ అండి, welcome to my channel Seetha daily vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనసారా దేవుణ్ణి కోరుకుంటున్నానండి. చూసారా ఎండ ఎలా వచ్చిందో? ఎయిట్ అయిందండి టైము. చూడండి ఎలా వచ్చిందో ఎండ. ఆ చెట్లు చూడండి, బాగా పూలు పూసినాయి. ఇవి గుత్తుగా పచ్చగా ఉన్నాయి. లోపలికి వెళ్దాం. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అయిపోయింది. గిన్నెలు తోమేశాను, ఇంకా సదరలేదు, బుట్టలో వేయలేదు. ఇవాళ బియ్యం కడిగేసాను, పప్పు కూడా కడిగేసాను. క్యాబేజీ అను అరటికాయ ఫ్రై చేస్తున్నాను. పాలు కాబెట్టేసాను. కూరగాయలు కోసుకుందాం. ఫస్ట్ పప్పు వండేస్తున్నా. దీనిలోకి పసుపు, ఉప్పు, కారం వేస్తున్నా. అలాగే రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు వేస్తున్నా. దీన్ని స్టవ్ మీద పెడితే క్యాబేజీ కోసుకునే లోపు ఉడికిపోతుంది పప్పు. పప్పు ఉడికిపోయింది, బంద్ చేసా. ఇదేమో చపాతీ పిండి కలిపేసి పక్కన పెట్టేసాను. అలాగే క్యాబేజీ సన్నగా కట్ చేసుకుంటున్నా. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏం చేస్తున్నారు అందరూ? వంటలు అయిపోయినాయా? ఎండలు బాగున్నాయంట, ఎవరో బయటికి రాకండి, జాగ్రత్తగా ఉండండి. హైదరాబాద్లో అయితే బాగా ఉందంట ఎండ, జాగ్రత్తగా ఉండండి. పనులన్నీ ఉదయం పూటే చేసుకోండి తొందరగా. కిచెన్లో అయితే అసలు ఉండలేకపోతున్నామండి, ఎంత వేడవుతుందో. అంతా కట్ చేసుకున్నా, సగం కట్ చేసుకున్నా, సగం లోపల పెడుతున్నా. నేను ఉడకబెడతానండి. కొంచెం నీళ్ళల్లో ఉప్పును, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి ఉడకబెడతాను. ఉడకబెట్టాక తాలింపు వేస్తాను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుంటా. క్యాబేజీ ఉడికేలోపు అరటికాయలు కట్ చేసుకుందాం. అరటికాయ ఫ్రై చేస్తున్నా. ఇవాళ టిఫిన్లోకి చపాతీ చేద్దాం అనుకుంటున్నానండి. దానిలోకే క్యాబేజీ, అలాగే అరటికాయ ఫ్రై ఏమో పప్పులోకి. ఒక నీళ్ళల్లో ఉప్పు వేసాను. ఇప్పుడు అరటికాయలు కోసుకొని ముక్కల్లాగా అందులో వేసుకున్నా. అన్నీ ఇలా చెక్కు తీసుకోవాలి.
స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేశాను. ఇప్పుడు ఇవి ఇందులో వేసుకుందాం. కొంచెం నీళ్లు ఆవిరైపోయాక అప్పుడు నూనె వేసుకుంటే మంచి ఫ్రై అవుతాయి. రెండు నిమిషాలు నీళ్ళు పీల్చేసాక నూనె వేద్దాం. నీళ్ళు కొంచెం పీల్చేసాక ఇప్పుడు ఇందులో ఒక స్పూనున్నర నూనె వేస్తున్నా. నేను అరటికాయ ఫ్రై ఇలాగే చేస్తానండి, వట్టిగానే చేస్తా. కూర అయితే తాలింపు వేస్తా. ఇప్పుడు వీటిని ఎర్రగా ఫ్రై చేసుకొని తర్వాత ఉప్పు కారం వేసుకోవాలి. అంతలోకి క్యాబేజీ ఉడికిపోతే క్యాబేజీ కూడా తాలింపు వేస్తా. క్యాబేజీ ఉడికిపోయింది, స్టవ్ ఆపేసాను. ఇప్పుడు క్యాబేజీ నీళ్ళు వంపేసుకొని బుట్టలో వేసుకొని క్యాబేజీ కూడా ఫ్రై చేస్తాను. అరటికాయ ఇటే పక్క ఫ్రై అవుతుంది. cabbage fry చేస్తున్నా. కంచుడు పెట్టి దీనిలో ఒక స్పూను కొంచెం ఒక స్పూనున్నర వేస్తున్నా నూనె. నూనె వేడయ్యాక ఆవాలు జీలకర్ర, జీలకర్ర వేగాక ఒక ఉల్లిపాయ, ఉల్లిపాయ ఫ్రై అవ్వాలి. అలాగే అరటికాయ కూడా ఫ్రై అవుతుంది. చూసారా, ఇలా ఫ్రై అవ్వాలి మంచిగా, ఇంకా కొంచెం ఎర్రగా రావాలి. ఇప్పుడు ఒక మూడు పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కోసుకొని వేసుకోవాలి. కారం వేయట్లేదండి, పచ్చిమిరపకాయలతోనే చేస్తున్నా. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు వేయనిద్దాం. అరటికాయ ఫ్రై ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకొంచెం వేగాక ఉప్పు కారం చల్లేస్తే అయిపోతుంది. ఇంకో రెండు నిమిషాలు ఉండాలి. చూడండి ఎలా వస్తుంది. పప్పులోకి బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూను ఉప్పు వేస్తున్నా, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఉడకబెట్టుకున్న క్యాబేజీ. హై ఫ్లేమ్లో వేపుకుంటే దీనిలో ఉన్న నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి. ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో వేపుకోవాలి. అరటికాయ ఫ్రైలో ఒక హాఫ్ స్పూను ఉప్పు వేస్తున్నా.
ఇంకా రెండు నిమిషాలు ఉండాలి. మంచి ఫ్రై అయితే బాగుంటుందండి, క్రంచీగా. ఇంకా రెండు నిమిషాలు అయ్యాక కారం వేద్దాం. దీన్ని హై ఫ్లేమ్లో చేసుకుంటే ఇందులో నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి క్యాబేజీలో. క్యాబేజీ అయిపోయింది, స్టవ్ ఆపేస్తున్నా. ఇంకా అరటికాయ చూసారా ఎలా ఫ్రై అయింది చూడండి, ఎలా ఫ్రై అయిందో. ఇప్పుడు దీనిలోకి అరటికాయ మొత్తం ఫ్రై అయిపోయాకే కారం వేసుకోవాలండి, లేకపోతే గొట్టు వస్తుంది, కారం మాడిపోతుంది కదా. ఒక స్పూను కారం వేసాను నేను, ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూను ఉప్పు వేసాను. ఒక రెండు నిమిషాలు ఇలా చేసి స్టవ్ ఆపేసుకోవటమే. ఇక అయిపోయింది అరటికాయ ఫ్రై. ఇప్పుడు పప్పు తిరుమాత వేస్తా. అరటికాయ ఫ్రై దింపేసాను, అన్నం ఒక పై మీద పెట్టాను. ఇప్పుడు పప్పు తిరమాత వేసుకుందాం. ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టే వేసుకోండి కూరల్లో. ఒక రెండు స్పూన్ల నూనె వేసాను, నూనె వేడవనిద్దాం. నూనె వేడయ్యాక ఒక స్పూను ఆవాల జీలకర్ర, అలాగే రెండు ఎండుమిరపకాయలు, రెండు ఎల్లిపాయ రెబ్బలు, కరెమ్మ కరివేపాకు, ఒక హాఫ్ స్పూను ఇంగువ. ఫ్రై అయ్యాక పప్పు అందులో వేసుకుందాం. అయిపోయింది. అన్నం అయిపోయేలోపు చపాతీ కూడా చేస్తే అయిపోతుంది. స్టవ్ వెలిగించి చపాతీ పెనం పెట్టాను. అలాగే అన్నం పొంగొస్తుంది. అన్నం చూస్తున్నా. టైం వచ్చేసి ఇంత అయిందండి. సరే పదిన్నర అయ్యింది టైము. ఎండ అయితే మస్తు వేస్తుంది, మధ్యాహ్నం వేసినట్టు. చపాతీ చేస్తా ఇప్పుడు అన్నం ఉడికేలోపు. పిండి కలిపేసి ఒక క్లాత్ తడిపి వేసానండి దీని మీద. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని చపాతీ చేసుకుందాం. ఆలోపు అన్నం అయిపోతుంది. అన్నం ఉడికేలోపు చపాతీ అయిపోతుందండి. టైం చూసారా ఎంత అయిందో. ఎండ అసలుకే ఉండలేకపోతున్నామండి, ఎంత ఎండ వేస్తుందో బాగా. నిన్న ఇవాళ బాగా ఎక్కువైపోయింది. అయిపోయినాయండి చపాతీలు చేయటం. అన్నం కూడా అయిపోయింది, బంద్ చేశాను స్టవ్. నేను చపాతీలు వట్టిగానే కాలుస్తానండి, నూనె వేయను. పిండిలోనే ఒక హాఫ్ స్పూన్ నూనె వేస్తాను అంతే. చపాతీలు వట్టిగా పెనం మీదే కాల్చేస్తాను. అయిపోయింది చపాతీలు కూడా చేయటం.
టిఫిన్ తిందాం, ప్లేట్లో వేసుకునే చూపిస్తా. అంతేనండి ఇవాళకి నా వీడియో. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. ఇవాళ నా టిఫిన్ ఇదేనండి, చపాతీ ఇంకా పప్పు, cabbage fry. అన్నం వండేసాను, అలాగే చపాతీ కూడా చేసా, పప్పు అన్నీ చేసాను. పదకొండు అయిందండి టైం వచ్చేసి. నేను చేసిన వంటలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ప్లీజ్. నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళకి ఈ వీడియో ఇంతే, ఉంటానండి, బాయ్.